పెళ్లిళ్ళు చేసుకొని సంవత్సర కాలంగా ఎదురు చూస్తున్నటువంటి కళ్యాణలక్ష్మి చెక్కును దగ్గరికి కూడా పంచడం కళ్యాణలక్ష్మి ఈ కార్యక్రమం లాంచ్ అయినప్పుడు నాడు పెళ్లి పందిల్లోనే చెక్కు కనుక అందించగలిగితే ఆడపిల్ల తల్లిదండ్రుల మీద భారం పడేటువంటి ఆస్కారం ఉన్నాయని ఆనాడు నేను అది ఆ విధంగా అమలైతే బాగుండేటువంటి ఆస్కారం ఉంది నమ్మకా కొత్త ప్రభుత్వం ఈ లక్ష రూపాయలు తోడడానికి తుల బంగారం ఇస్తామని చెప్పి కాదు ఆ తుల బంగారం కార్యక్రమాన్ని కూడా అమలు చేస్తే బాగుంటుందని మహిళలంతా కూడా భావిస్తున్నారు ఏది ఏమైనా కళ్యాణ లక్షణాలు ఈ లక్ష రూపాయలు కానీ లేకపోతే రోజు బంగారం కానీ ఆడపిల్లల పెళ్ళి గొప్పగా తోడ్పడనే ప్రస్తుంది వర్షాలతో లక్షల ఎకరాల పంటలు కొట్టుకు అనేక ఎకరాలలో పంటలు ముందుకు చివరికి భూమి కూడా కూతక కూ అన్నదాత కూడా కళ్ళీ కొట్టిన ఈ సందర్భంలో ప్రభుత్వం తూతూ మంత్రంగా కాకుండా ఆ రైతాంగానికి వెంటనే అసెస్మెంట్ చేసి పంటలు కొట్టుకపోయిన వాళ్లకు పంటలు మునిగిపోయి పంటలు మునిగిపోయిన వాళ్లకు భూములు కొట్టుకపోయిన వాళ్లకు తక్షణమే ఆర్థిక సాయం అందించాలని చెప్పి కోరుతున్నారు బట్ ఇవాళ చనిపోయినటువంటి వాళ్ళకి ఒక్కొక్క కుటుంబానికి యాభై లక్షల రూపాయలు ఎస్క్రేషన్ చెల్లించాలంటే మేకలు ఎన్ను కోళ్ళ పారాలు తర్వాత పశుసంపద ఎక్కడ పెట్టుతుంది వాటి పట్ల కూడా సంపూర్ణంగా వాళ్ళు మొత్తం లైఫ్ స్టాక్ నివాళులు తీసే ఆస్కారం మళ్ళీ బిజినెస్ చేసుకోవడానికి వాళ్ళకు వెసులుబాటు కలి కలగాలంటే అసెస్మెంట్ చేసి వాళ్ళకు నష్టపరికి మూడవది ఇవాళ ఇల్లు కుక్క ఇలా ఇల్లు సంపూర్ణంగా మునిగిపోయిన దొంగలు పడకాలని ఒక వస్తువు వస్తువు తప్ప ఇలా మునిగిపోయినటువంటి ఇళ్ళల్లో కట్టుబట్టలతో బయటకు వచ్చింది కాబట్టి వాటికి టూ టూ మండగా పన్నెండు వేల రూపాయలు పదిహేను వేల రూపాయలు ఇచ్చి ఇంత కిలోసీను ఇంత బియ్యం ఇచ్చే కార్యక్రమం కాకుండా వాళ్ళ ఇళ్ళల్లో ఇలా టీవీలు కాలిపోయినాయి ఫ్రిడ్జ్లు కాలిపోయినాయి అనేక రకాల వస్తువులు ఖరాబ్ అయిపోయినాయి కాబట్టి అసెస్మెంట్ చేసి వాళ్ళకు కూడా కుటుంబ పరంగా వాళ్ళ పెద్ద వెసులుబాటు కల్పించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తాము అదేవిధంగా ఇవాళ ఎవరైతే శాశ్వతంగా ఈ కాలాలలో మునిగిపోయారో వాహనాలలో మునిగిపోయారో వాటిని సర్వే చేయించి వాళ్ళకు దూర ప్రాంతాల్లో ఎక్కడైనా ప్రభుత్వమే ఇల్లు కట్టిస్తే మనం పాటిస్తా ఉన్నాం అదేవిధంగా ఇవాళ ఈ వరదల సందర్భం వరదల సందర్భంగా ఎక్కడెక్కడైతే రోడ్డు కొట్టుకపోయినా ఎక్కడెక్కడైతే మొత్తం జన్లు యుద్ధ ప్రాంతంగా సమస్యలు